ప్రాణేశ్వర, మమ్మల్ని అందరినీ విడిచి మీరొక్కరే అచ్చటికి తపంబునకు పోయినా నా మనంబు ఎంతో భీతులు చూడను కదా, నేనేమి చేయుదా?
ఏమి దేవి, ఇటులా మాట్లాడుతుంటివా? ఏమి సేతు ఏమనందు స్వామి వ్యాసులనమని, ఏమి సేతు ఏమనందు
స్వామి వ్యాసులనే రమణి.
ఏమి సేతు ఏమనందు స్వామి వ్యాసులనమని,
ఏమి చేతు ఏమనందు స్వామి వ్యాసులనే రమణి.
ఆ మహాదేవుని వేళ నరుకు మనగదనే
దీనికి పెట్టుకోవద్దు, అది ఎట్లా ఛార్జింగ్ అయిపోవద్దు.
దేవి, మన తాతగారైన వ్యాస మహర్షి మరి ఇందరిలో నన్నే నీతోనే మరి ఇలాంటి కార్యము నెరవేరుస్తానని మరి నన్నే పంపించి ఉన్నాడు.
స్వామి
ఏం చేయదు దేవి?
స్వామి, ఆగదు ప్రాణమికా నాథ,
దేవి
ఆగదు ప్రాణమికా
ఆగదు ప్రాణమికా నాథ,
ఆగదు ప్రాణమికా
అటుపోయిన సంకటమే మగునో,
అటుపోయిన సంకటమే మగును,
నాగతి ఏ మగునో నాథ,
నాగతి మగునో నాథ,
బాధపడద్దు స్వామి,
నాగతి ఏ మగునో నాథ,
నాగతి
నాకు ఏమి కాదు దేవి, బాధపడద్దు.
ఆగదు ప్రాణమికా నాథ.
ఆగదు ప్రాణమికా నాథ.
ప్రాణేశ్వర, మీరు మనకు మేలు చేకూర్చుటకై అచ్చటికి తపమునకు పోవచున్నారు.
ఏమి
కానీ మార్గ మధ్యములో మీకేదైనా ఆపద సంభవించవచ్చునేమోనని నా మధ్య అందు చింతించుగా చింతగలుగుతున్నది.
దేవి,
స్వామి,
నీవు ఒక గొప్ప ద్రుపదరాజు, ధైర్యవంతుడు, ద్రుపదరాజు పుత్రికవు. నీవు ఇట్లా చింత చేయవలదు. ఇటుల చింత చేయుటలను ఇందుని భవదరి గుణమని,
వేల స్వామి,
ఇటుల చింత చేయుటేలను ఇంద్రుని భవదరి గుణమణి.
నా వల్ల కాకుండా స్వామి.
దేవి, నీవు ఇటులో చింతించుట వలదు. నీవు సంతోషంగా దొలించినా నేను పోయి వచ్చేదను. నీకేమీ భయం భయము లేదు. నాకు ఆ గోపాల గోపాలదేవుని కృప ఉన్నంత వరకు నాకేమీ భయం లేదు.
స్వామి, మీరెన్నైనా చెప్పండి, నా మనసు ఊరుకోవడం. సంచిత మెటులను గలదో పూర్వా,
సంచితమెటులను గలదో పూర్వా,
సంచిత మెటులను గలదో పూర్వా,
దేవి, నాకేమీ కాదు.
సంచితమెటులను గలదో పూర్వా,
కొంచెమును కృపానుంచవదేమి,
బాధపడకు
కొంచెమునా పైనానుంచవదేమి,
సంచిత మెటులను గలదో పూర్వా,
సంచితమెటులను గలదో పూర్వా,
పంచపాండవులు పంచప్రాణులని, పంచపాండవులు
పంచపాండవులు పంచప్రాణులని
భావమందునే దలచితి నా ప్రియ, భావమందునే దలచితి సంచిత మెటులను గలదో పూర్వా.
పాపమందునే దలచితి నా ప్రియ, సంచితమెటులను గలదో పూర్వా,
ప్రాణేశ్వర, మీ ఐదుగురు పంచపాండవులు నా పంచ ప్రాణములని త్రికరణ శుద్ధితో నమ్మి ఉన్నదాను.
దేవి.
మీరొక్కరే అచ్చటికేగిన నా మనము అంగీకరించట్లేదు స్వామి.
దేవి, నీకెన్ని విధములా చెప్పినా గాని ఇంత భయపడుట నీకు భయం కాదు. భయమేలనే నీకింత భయమేలనే,
నీకింత భయమేలనే,
నీకింత భయమేలనే.
ఏమో స్వామి, నా మనసు
నీకింత భయమేలనే,
ప్రియ బాంధవుండు గోపాలు గలడే,
బాంధవుండు గోపాలు గలడే,
ప్రియ బాంధవుండు గోపాలు గలడే,
బాంధవుండు గోపాలు గలడే,
ఏ రాజని ఏ లానే ఏ రాజని భయమేలనే నీకింత భయమేలనే. దేవి, నేను ఎన్ని విధములా చెప్పినా నీవు ఇంతగా భయం చెందుటకు కారణమేమో కావచ్చును.
స్వామి స్వామి, మీరు అచ్చడికి పోచున్నారు కనుక మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మనమున మరువకుమయ్యా మా ప్రభు,
మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మనమున మరువకుమయ్యా మా ప్రభు,
విను నా వాక్కులు వీనుల నిండుగా,
వినుల వాక్కులు వీనుల విందుగా,
మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మనమున మరువకుమయ్యా మా ప్రభు,
మరవను బావ దేవి, నేను మరవను.
మనమున మరువకుమయ్యా మా ప్రభో,
మరువకుమయ్యా మా ప్రభు,
నన్ను ప్రేమించుడి నాకుల స్వామి,
నన్ను ప్రేమించుడి నాకుల స్వామి,
నిన్ను వేడితినే నరును భూమి,
నిన్ను వేడితినే నరుడవుని,
చనుదంతుడి వేగముగా నా ప్రియా,
ధనుదంతుడి వేగముగా
మనమున మరువకుమయ్యా మా ప్రభో.
మనమున మరువకుమయ్యా మా ప్రభు.
స్వామి, మీరు తప తపము సఫలము చేసుకుని వచ్చే వరకు నేను మీ కొరకై వెయ్యి కళ్ళతో ఎదురు చూచుచున్నాను.
ఏమి దేవి, ఇప్పటికీ నీ నీ అందు భయము విడిపోయినది కనుక సరే మంచిది నే పోదు, సరే మంచిది
ఏ పోదు సరే మంచిది,
నే పోదు, సరే మంచిది.
ఏ పోదు సరే మంచిది,
కరుణా తెలంగాణ కాజ్ఞ నిభవే,
కరుణా తెలంగాణ కాజ్ఞ నివవే,
కరుణా తెలంగాణ కాజ్ఞ నిభవే,
ఏమన్నా పోయినారు స్వామి?
కరుణా తెలంగాణ కాజ్ఞ నివవే,
త్వరగా వద్దు నోవాల త్వరగా వద్దు.
గోపాల
సరే మంచిది, నే పోదు సరే మంచిది.
నే పోదు సరే మంచిది.
దేవి,
స్వామి.
నీ మనసులో ఏమి భయం లేకుండా నన్ను నవ్వుతూ సాగదోలించము, నాకేమీ కాదు.
స్వామి, పోయి వచ్చిందరు గాని చివరిగా నా దుఃఖమని.
దేవి, ఇంకా నీ మనమున ఏమి భయం కలదో తెలుపు, నీ మనసులో ఏమి ఉన్నా తెలుపు.
ఆడవారు కదా స్వామి, ఆ మాత్రము భయం ఉంటుంది.
సరే దేవి, తెలుపు.
స్వామి, తపముకు ఏ తీరున పోయదము మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువి మీదికి బలితగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బల్బీతకు మదికి.
ఏ తీరుగా పోయదము మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుమి మీదికి బలితగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బల్బీతకు మదికి.
వడ్డంబు నచ్చి మోసగింతురు, త్రోవకి వడ్డంబు వచ్చి మోసగింతురు, భావంబును కలుగునట్లు భాషించెదరు.
భావమును కలుగునట్లు భావించెదరు.
ఏ తీరున పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుమి మీదికి బలితగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువును మీదికి, బల్బీతకు మదికి.
ఎటుల పోయి వత్తువ నేనేమనుదానా,
ఎటుల పోయి వత్తువు నేనేమనుదానా,
కుటిలాత్ములు గలరు తుమ్మి కోట్లు జగానా,
కుటిలాకులు గలరు తుమ్మి కోట్లు జగానా.
కటకటమని కదులు నయ్య గ్రక్కునామనా బలు తక్కువగునా, కటకటమని
కటకటయును వదులు మయ్య గ్రక్కునామనా, బలు తక్కువ గుణా.
ఏ తీరుగా పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుమి మీదికి బలితగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభువును మీదికి, బల్బీతకు మదికి.
చెలికి కయ్యమెవరితోను భవింపకు, చెలికి కయ్యమెవరితోను
జీవమింపకు,
ఇలలో సర్వాపురీశుడేలును మిమ్ము.
ఇలలో సర్వాపురీషుడేలును మిమ్ము.
ఏ తీరున పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బలిపీతగు మదికి.
ఏ తీరున పోయదవు మహేషు పాలికి, భూతములు వచ్చును ప్రభువును మీదికి, బల్పీతగు మదికి. సెలయేరులు దాటి
దాటి రమ్ము చేతు పరాకు, సెలయేరులు
ఏరులు దాటి రమ్ము
సెలయేరులు దాటి రమ్ము చేతు పరాకు.
సెలయేరులు దాటి రమ్ము చేతు పరాకు, జయ జయమగు నీకు.
ఏ తీరున పోయదవ మహేషు పాలికి, భూతములను వచ్చును ప్రభుని మీదికి, బలిపీతగు మదికి.
ఏ పేరున పోయదవు మహేషు పాలికి, భూతములు వచ్చును ప్రభువుల మీదికి, బల్పీతగు మదికి.
ప్రాణేశ్వర,
ఏమి?
మీరు పాశుపతాస్త్రము మరియు బ్రహ్మాస్త్రము ఇతర అనేక అనితర సాధ్యములైనటువంటి అస్త్రములన్నీ గైకొనుటకై తపమునకు పోవుచున్నారు.
అవును.
కానీ మార్గ మధ్యములో
ఏ
కానీ మార్గ మధ్యములో మీకు ఎన్నో అవాంతరాలు ఎదురు కావచ్చు.
అవును
దుష్టులు దుర్మార్గులు మీపై దాడి చేయవచ్చు.
అవును.
ఇంకనూ పలు రకాల ఇంతులు మోహ పీడితులై మీ యొక్క ఉద్దేశమును మార్చుటకై ఏమైనాను ఎంతకైనా తెగించవచ్చు. కావున అతి జాగ్రత్తతో మెదిలి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి స్వామి.
దేవి, నీవు చెప్పిన రీతిలో ఆ పనులు పోకుండా నీ ఆజ్ఞానుసారంగా పాటించి ఆ దేవదేవుడి యొక్క దీవెన కొని వచ్చేదను.
అటులే స్వామి, పోయిరండి.
సంతోషముగా. సరే.